ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. మీరు ఇంట్లో ఆర్థిక సమస్యలతో కష్టపడుతున్నారా? ఆర్థిక సమస్యలు తీరాలంటే ఉప్పుతో ఈ పరిహారం చెయ్యండి. మంగళవారం రోజున రాత్రిపూట ఉప్పు తీసుకుని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఇంటి ముందు తగిలించాలి. మళ్ళీ తిరిగి మరుసటి రోజున ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదల్లో వేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే శుక్రవారం రోజున ఒక గాజు గ్లాసు తీసుకుని అందులో సముద్రపు ఉప్పును వేసి 2 లవంగాలను కూడా వేసి ఇంటిలో ఒక మూలన పెట్టడం వలన ఇంట్లోని ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఇలా చేస్తూ ఉంటే మీకున్న ఆర్థిక సమస్యలు క్రమక్రమంగా తగ్గిపోతాయి. నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.